మీరు మీ సొంత జ్ఞానంతో ఆలోచన చేస్తున్నారు, గ్రంథం దానికి ఒప్పుకోదు.
లేదు, నేను బైబిల్లో ఉన్నదే చెప్తున్నానండి. బైబిల్లో ఆదాము గారిని ఆయన గాలితోనే పుట్టించినాడా లేదా? జీవవాయువు ఊదినాడా లేదా? బైబిల్ చెప్తున్నది అదే కదా.
అవును.
నిర్గమకాండంలో కూడా ఆయన గాలి వల్లనే కదా వీళ్ళందరూ కొట్టుకుపోతున్నారు నీళ్ళల్లో. అర్థమవుతుందండి?
అర్థమవుతుంది, అర్థమవుతుంది.
అది ఇప్పుడు అక్కడ మీరు దాని గురించి మాట్లాడండి. ఇది యెహోవా గాలి. ప్రతి ఒక్కరికి రెండు రకాల గాలులు ఉంటాయి.
అది మీ ఊహ.
అయ్యయ్యో, మీరు పప్పన్నం తిని ఒకసారి గాలి వదలండి చెప్తా.
మనం తీసుకునే గాలి వదులుతాం, సపరేట్ గా రాదు గాలి.
అందుకేనండి అది ఆక్సిజనా కార్బన్ డైఆక్సైడ్ అయినా అడుగుతున్నాను.
మన దేహంలో పోయిన తర్వాత చేంజ్ అవుతుంది గాలి.
ఇప్పుడు ఆక్సిజన్ వల్ల ప్రాణాలు నిలబడతాయి. చెప్తాను.
ఇప్పుడు మనం తీసుకునే గాలి ఆక్సిజన్ కాదు కాదు.
ఆక్సిజన్ వల్ల ప్రాణాలు నిలబడతాయండి. ఇప్పుడు మొన్న కరోనా వచ్చింది, అందరికి ఆక్సిజన్లు ఎలా అవసరం పడినాయి?
ఏమండి నేను చెప్పేది వినండి,
ఆ ఆక్సిజన్ లాంటిదే దేవుడి యొక్క జీవవాయువు అనబడిన ఆక్సిజన్ ఏదైతే ఉందో దానివల్ల ఆది కాండంలో ఆదాముకు పుట్టుక కలిగినది, ఒక జన్మ కలిగింది. ఇక్కడ నిర్గమకాండంలో అదే ఆయన నుంచి వచ్చినటువంటి గాలి వల్ల ప్రాణాలు పోతున్నాయి, నీళ్ళల్లో కొట్టుకుపోతున్నారు వాళ్ళు సముద్రంలో. తేడాని గమనించండి మీరు, కాంటెక్స్ట్ని చూడండి మీరు.
తేడా ఏం లేదు. మీరు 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 వేరేగా ఆలోచిస్తున్నారు అంతే. ఇప్పుడు ఒక నిమిషం, ఆది కాండం 41 23వ వచనంలో చూడండి ఒక నిమిషం.
అయ్యో, ఆది కాండము
41 23వ వచనం.
41 23వ వచనము. చెప్పండి మాస్టర్.
అక్కడ తూర్పు గాలి చేత అని అన్నాడు. మరి ఈ గాలిని ఏం చెప్దాము?
మరియు తూర్పు గాలి చేత చెడిపోయి ఎండిన 7 పీల, అరే చదువుదామండి, పీల వెన్నులు వాటి తరువాత మొలిచెను.
అది వదిలేద్దాం. అది ఏసే పీరియడ్ లో చెప్తాడు. కానీ తూర్పు గాలి అంటే ఇదేం గాలి ఇది?
ఏం తెలియదండి. ఇప్పుడు గాలులు పలు రకములు, గాలులతోటి యెహోవా గారికి సంబంధం లేదు. ఆది కాండం మొదటి అధ్యాయంలో భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి గాలితో సంబంధం లేదు.
ఓహో,
ఇది నా స్టేట్మెంట్.
తూర్పు గాలి అని అంటే తూర్పు నుంచి వచ్చే గాలి అని అర్థం.
అవును, పడమర గాలి కూడా ఉంటుందండి,
అవునండి.
దక్షిణ గాలి అంటే దక్షిణ దిక్కు నుంచి వచ్చే గాలి అని అర్థం.
దక్షిణం నుంచి వచ్చే గాలి అని అర్థం అండి, కరెక్టే. కానీ
పడమటి నుంచి వచ్చే గాలి అంటే పడమటి గాలి అని అంటారు.
అవునవునండి.
గాలితో యెహోవా గారికి సంబంధం లేదు.
గాలి ఒకటే, దిక్కులు వేరు.
గాలితో యెహోవా గారికి సంబంధం లేదు. గాలి యెహోవా గారి సృష్టిలో లేదు.
సరే, నువ్వు అలా డిసైడ్ అయితే మేము ఏం చేయగలము?
అయ్యో కాదండి.
మీరు అలా డిసైడ్ అయితే మేము ఏం చేయగలము?
ఇప్పుడు సరే, ఇక్కడ మరియు తూర్పు
దేవుడు తన గాలిని ధనాగారంలో నుండి మానవుడికి ఇస్తున్నా అన్నాడు.
ఇస్తున్నాను అనలేదండి, ఇవ్వగలడు అని ఉంది. మీరు అదే స్కిప్ చేయకూడదు.
రావించును అంటే ఇంగ్లీష్ లో చూడండి ఏముందో.
సరే, నేను ఇప్పుడు ఇంగ్లీష్లోనే తీస్తాను, ఆగండి. యిర్మీయా 10
రావించును అంటే అర్థమైంది.
చెప్తాను. ఇంగ్లీషు యిర్మీయా గ్రంథం
10:13
13. ఈ ఇంగ్లీష్ ఎట్లా వస్తుంది దీనిలో? How can I make it?
బ్రింగెత్ అన్నాడు.
ఒక్క నిమిషం అండి, నేను తీస్తున్నాను, ఆగండి.
దేవుడు మానవ జాతి గాలిని తన ధనాగారంలో నుండి ఇస్తున్నాడని యిర్మీయా గారు తెలియజేశాడు.
లేదండి, చూడండి, ఇదిగో, తన ధనాగారములలో నుండి గాలిని రావించును అంటే చెయ్యగలడు,
చేయగలడు కాదు, రావించును అంటే ఇస్తున్నాడు.
రావించెను. వినండి చెప్తాను, మీరు బైబిల్లో ఒక్కొక్క అక్షరం ఒక ఒత్తాటు మారితే మొత్తం చరిత్ర మారిపోతుంది. ఇప్పుడు అవును చెయ్యగలడండి,
బ్రింగెత్ అంటే అర్థం ఏంటి? బ్రింగెత్
అవును
తెస్తున్నాడు అని అర్థం.
తెస్తున్నాడు కాదండి, తేగలడు అని అర్థం.
మరి ఏం చెప్పాలి నేను?
అయ్యో ఇక్కడ ఉన్నదే అదండి, ఇదిగో చూడండి, ఆది కాండం 1వ అధ్యాయం అండి.
And bringeth forth the wind of his treasure అని ఇచ్చినాడు.
అవును మాస్టరు, ఇప్పుడు ఆది కాండం 1వ అధ్యాయంలో,
తన ధనాగారంలో నుండి గాలినిస్తున్నాడు,
ఆది కాండం 1వ అధ్యాయంలో గాలిని సృష్టించెను లేదా సృజించెను అని ఉన్నదా చెప్పండి?
దయచేస్తున్నాడు. గాలిని
సృజించెను అని ఉన్నదండి.
ఆది యందు దేవుడు భూమిని ఆకాశాన్ని సృజించినటువంటి దేవుడు గాలిని సృజించెను అని ఆది కాండం సృష్టి క్రమంలో ఎక్కడ ఉన్నది?
లేదనుకో, ఒకవేళ అనుకుందాం,
లేదండి.
చెప్పేదేనండి, లేదనుకుందాం వచ్చినాం. మరి గాలి ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ గాలి ఎక్కడి నుంచి వచ్చిందా అని నేను అడుగుతున్నాను.
భూమిని ఆకాశాన్ని అన్న సమస్తం కలుగు చేసింది దేవుడు. ఈ భూమికి ఆకాశాన్ని మధ్యలో ఉండే గాలి ఆయనది కాకుండా ఇంకెవరిది అవుతుంది?
అట్లా మీరు ఇప్పుడు ఎట్లా ఉందంటే మీరు ఊహల్లోకి వెళ్ళిపోవద్దండి, బైబిల్లో లేని దాని గురించి మనం మాట్లాడు.
ఆ ప్రకృ
అది ఎలా అవుతుంది?
అవునండి, గాలికి ఆయనకు సంబంధం లేదంటుంటే
లేకుండా ఎట్లా పోతుందని నేను అడుగుతున్నా.
అదే నేను కూడా అడుగుతున్నానండి.
మీరు చెప్పాలి దానికి సమాధానం. లేదు అన్నప్పుడు మీరు దానికి ఆన్సర్ నాకు ఇవ్వాలా?
లేదు కదా. నా ప్రశ్న ఏంటంటే, బైబుల్ ఆది
లేదు కదా అని గ్రంథం చెప్పలా, ఉంది అని చెప్పండి.
కాండములో యెహోవా గారు సృష్టి క్రమాన్ని చాలా క్లియర్గా చెప్పినారు.
ఎస్, కాదండం లేదు.
ఆ చెప్పిన దాంట్లో ఆ లిస్టులో గాలి లేదు. కాబట్టి నా దృష్టిలో బైబిల్ సృష్టి క్రమంలో గాలికి యెహోవాకి సంబంధం లేదు.
అక్కడ తెలియజేయనంత మాత్రాన ఆయనకి దానికి సంబంధం లేదని ఎలా డిసైడ్కి వస్తారు మీరు?
చాలా ఇంపార్టెంట్ అండి. గాలి లేకుండా ఎవడైనా బతుకుతాడండి?
ఇప్పుడు ఈ సృష్టికరంలోనే ఆరో దినాల్లోనే మంచు అనే పదం ఉందా?
ఇప్పుడు నేనేమంటున్నానంటే మొదటి చెప్పండి.
నేను చెప్పేదేనండి, మంచు అనే పదం ఉందా? లేదు.
మంచు గురించి అసలు ఇక్కడ ఇదిగో ఇక్కడ ఉంది చూడండి,
వర్షం అనే పదం ఉందా?
చెప్తాను ఆగండి. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను.
లేదు.
అంటే జలం ఉందిగా,
జలం ఉంది. నేనేం చెప్తున్నాను, మంచు ఉందా?
మరి జలం ఉంది ఏంటండి?
ఆయన మంచును కలుగజేసినట్టు ఏమైనా ఉందా?
జలము గట్టి పడితేనే మంచు అంటారండి.
మీ ఊహొద్దండి ఇక్కడ. మీరు ఏం అడిగారు?
అయ్యో ఊహ కాదండి, అది బేసిక్ సైన్స్ అండి. నీళ్లు వాటర్ టెంపరేచర్ ఎంత తగ్గితే అంత గడ్డగడుతుంది.
ఇప్పుడు మీరు ఏం చెప్పారు నాకు? ఇప్పుడు నేనేం చెప్తున్నాను, మీరు ఇప్పుడు నాకు ప్రశ్న వేసిన దానికే నేను ఎదురు మీకు ప్రశ్న వేసా. ఏంటంటే గాలి అనే పదం ఉందా?
నేను కూడా అదే చెప్తున్నానండి. వాటర్ ఉందనుకో, వాటర్ వల్ల మంచు వస్తుంది.
ఏమండి నేను చెప్పేదినండి, నేనేం చెప్తున్నానంటే గాలిని సృజించినట్టుగా ఆది కాండం 1వ అధ్యాయంలో ఉందా అని మీరు ప్రశ్న వేశారు.
చెప్పండి. ఎక్కడుంది?
లేదు అనుకున్నాం.
అయిపోయా. లేదండి, అరే మళ్ళీ లేదు అనుకోవడం ఏంటండి, లేదు
ఇప్పుడు నేను చెప్పేది ఉన్నాను, ఇక్కడ లేకపోతే ఇంకో దగ్గర ఉంటది.
అట్లుండద్దు.
ఇంకొకటి ఏంటంటే ఆదికాండం 1వ అధ్యాయంలో మంచుని గురించి కానీ వర్షం గురించి సృజించినట్టుగా ఏమైనా పదం ఉందా?
నీరు గురించి చెప్పినారు కాబట్టి వర్షంతో పని లేదు, మంచుతో పని లేదు. నీరు అనే ముడి సరుకు ఉంది కదా, ముడి పదార్థం మీకున్నప్పుడు ఇప్పుడు మీకు పాలు ఉన్నాయనుకోండి, ఆ పాలను వేడి చేసుకొని కొద్దిగా చాయ్ పత్తి వేస్తే చాయ్ అవుతుంది, కాఫీ పొడి వేస్తే కాఫీ అవుతుంది, లేదా చక్కెర వేసుకొని తాగితే మామూలు పాలే అవుతుంది.
ఇంకొక విషయం నేను మీకు చెప్పానా? యిర్మీయా గ్రంథంలో చెప్పబడినటువంటి వాక్యానికి ఇంకొక విషయం చెప్పానా?
నేను ఆది కాండం గురించి మాట్లాడుతున్నాను, సృష్టి క్రమం గురించి మాట్లాడుతున్నాను.
ఆక్సిజన్ అనే దేవుడిచ్చే గాలి అనేది, దేవుడిచ్చే గాలి అనే దాన్ని దేవుడు ఒక విలువతో చూపించాడు. దేవుని గ్రంథం
గాలిని ఎవరు చూడలేరండి.
దానికి ఒక విలువను పట్టి చూపించాడు, విలువను చూపించాడు అనమాట యిర్మీయా గ్రంథంలో.
ఎలా చూపిస్తారు? విలువన?
ధనాగారంలో నుండి తన గాలిని రప్పిస్తున్నాడు అంటే దానికి ఒక విలువను, ప్రత్యేకంగా దాని విలువను చూపించాడు.
నేను మీకు అదే మీకు చెప్తుంటే అర్థం, నేను అరగంట నుంచి మీతో మాట్లాడేది మర్యాదపూర్వకంగా అదేనండి. ఆయన ధనాగారములో నుంచి ద్రవాలు వస్తుంటాయి, గాలి. నేను అదే కదా ఇందాక చెప్తే మీరు నన్ను ఫీల్ అవుతున్నారు కార్బన్ డైఆక్సైడా అని. ఆయన జీవవాయువు ఊదితే ప్రాణాలు నిలబడ్డాయి, కార్బన్ డైఆక్సైడ్ వదిలితే అక్కడ అందరూ ఆ సముద్రంలో కొట్టుకుపోతున్నారనే కదా నేను మొత్తుకునేది.
కార్బన్ డైఆక్సైడ్ వదిలితే సముద్రంలో కొట్టుకోపోయినారా?
ఇప్పుడు ఆయన ధనాగారము అంటున్నారండి.
అవును,
ఆయన ధనాగారం అంటే ఏంటండి?
నిధి అంటే దాని గాలికి విలువ పెట్టున్నాడు అని అర్థం.
అదే
గాలి విలువతో కూడింది అని అంటున్నాడు.
గాలి. నేను అదే చెప్తున్నానండి. ఆ ధనాగారంలో నుంచి వచ్చినటువంటి గాలి ఏదైతే ఉందో దానివల్ల ప్రాణాలు నిలబడతాయి.
గాలి విలువతో కూడింది అని అన్నాడు.
దానికి యొక్క సాదృశ్యమే ఆది కాండంలో ఆదాము యొక్క పుట్టుక. అదే ఆయన లోపల ఇంకో గాలి కూడా ఉంది.
చెప్పండి.
ఆ గాలి వల్ల ఇక్కడ సముద్రంలో అందరు కొట్టుకుపోతున్నారు కదా.
ఇప్పుడు అక్కడ గాలి ఇసిరింది దేవుడు ఊదిన గాలి అంటే కార్బన్ డైఆక్సైడ్ అనమాట.
ఇప్పుడు దేవుడు ఈ చెవులలో చెప్తానండి, దేవుడు మంచి ఆయన యొక్క గాలిని జీవవాయువులాగా ఊదితేనేమో ఆదాం పుట్టాడు, ఆదాముకి జననం దక్కింది. అదే ఆయనలో ఇంకో గాలి ఉంది, ఆ గాలి వల్ల ఇక్కడ అందరు కొట్టుకుపోతున్నారు.
ఎక్కడి నుంచి వచ్చింది ఆ గాలి?
ఆయన నుంచే వస్తుందని చెప్తున్నాడు కదండి, ఆయన గాలి అని ఉంది కదా అక్కడ.
ఎట్టొస్తుంది గాలి? పీల్చుకో, ఇప్పుడు మనకు తెలుసు కదా, గాలి పీల్చుకున్న తర్వాత బాడీలోకి వెళ్ళిన తర్వాత చేంజ్ అవుతుంది అది.
ఇప్పుడు నేను ఏమంటున్నాను అదే చెప్తున్నానండి, ఆయన జీవవాయువుని ఇవ్వలేదు ఇక్కడ నిర్గమకాండంలో, అందుకే కదా కొట్టుకుపోతున్నారు అట్లా.
అక్కడ నిర్గమకాండంలో చెప్పబడింది గాలిని గురించి చెప్పాడు. అది ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ అనేది కాదు కాదు ఇక్కడ మనకు కావాల్సింది.
ఆయన గాలి, ఆయన గాలి అని ఉందండి. మీరు చూడండి, ఇందాక నేను చదువుతుంటే మీరు కూడా నన్ను ఇంటరప్ట్ చేశారు.
నీ గాలి, నీ గాలి అన్నాడు.
మరి అదే కదా నేను చెప్పేది.
సరే, ఈ విషయంలో ఇంకా మీరు కాంప్రమైజ్ అయ్యేట్టుగా కనబడడం లేదు, కానీ మరి ఒకటి అడగండి.
అయ్యయ్యో, సరేనండి, నాకు ఆ గాలి గురించి క్లారిటీ ఇప్పుడు అప్పుడే రాదులేండి, అది చాలా పెద్ద టాపిక్.
ఇప్పుడు
ఇప్పుడు నాకు చిన్న చిన్న డౌట్ అండి, ఇవాళకి చిన్న డౌట్తో మనం కానిద్దాం.
ఎందుకంటే నేను ఒక వచనం చూపిస్తాను, దయచేసి చదువుతారా?
కుదిరితే నేను ఒకటి అడుగుతాను, దానికి సమాధానం చెప్పాక మనం ఇవాళతో అయితే కానిద్దాం. కుదిరితే నేను మీతో డైరెక్ట్గా లైవ్ సెషనే పెడతాను. సార్ ఈ చిన్న
ఓకే ఓకే,
అసలు మీకు
డౌట్కి
పర్వాలేదు, ఇబ్బంది లేదు.
ఏమండి మీకు పాస్టర్ గారు మీరు ఒక్క నిమిషం ఆగండి.
సమాధానం చెప్పేయండి సార్, నాకేమొద్దు.
ఏమండి మీకు విశ్వాసం లేకపోతే ఎన్ని మేము రిఫరెన్స్లు ఇచ్చినా మీరు నమ్మరండి.
అది పర్వాలేదులేండి, ఒక్క నిమిషం. నా విశ్వాసం గురించి కాదు ఇక్కడ నేను మాట్లాడేది, బైబుల్లో ఉన్న దాని గురించే చెప్తున్నా. సరేనండి, ఆది కాండము 1వ అధ్యాయం 27వ వచనంలో 26, 27 వచనాలు ఒకసారి చదువుతారా అండి పాస్టర్ గారు?
మరి
ఆది కాండం
1, 26, 27.
చదువుతాను. దాని మీద నేను వీడియో కూడా పెట్టున్నాను కదా.
ఒక్కసారి చదివి దాన్ని ఒకసారి చదివి నాకు వివరిస్తారా?
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులు చేయుదుము, అదే కదా?
అవునండి, అవును
హలో, వారు ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను.
అవును
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను సృజించెను అని రాయబడి ఉంది.
అవును అవును, ఎగ్జాక్ట్లీ. దీని అర్థం ఏంటండి?
దేవుని స్వరూపం అంటే మీరు అడుగుతున్నారు అంతే కదా?
కాదు కాదు, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేద్దామని అంటున్నాడండి.
మన పోలిక చెప్పున అన్నాడు. ఎస్, అవును,
అంటే దేవుడైన యెహోవా గారు ఎవరితోనో ఈ మాట చెప్తున్నాడు.
తన దగ్గర ఉన్నటువంటి క్రీస్తు ప్రభుతో చెప్తున్నాడు.
అదే అదే అనుకున్నాను ఈ మాట అంటారని. సరే, ఇప్పుడు అక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు. ఇప్పుడు ఎందుకంటే మన స్వరూపమందు మన పోలిక చొప్పున అంటే అక్కడ ఉన్న యేసు, అక్కడ ఉన్న పరిశుద్ధాత్మ, అక్కడ ఉన్న యెహోవా గారు ముగ్గురు ఉన్నారు అనుకుందాం సార్.
మన పోలిక చెప్పున. ఎస్,
అక్కడున్న ముగ్గురుతో డిస్కషన్ జరుగుతుంది ఇక్కడ. సేమ్ మనలాగే మన స్వరూపంలోనే, అంటే మనం ఎలా అయితే ఉంటామో ఆ స్వరూపంలోనే మన పోలికలు ఎలా అయితే ఉన్నాయో ఈ పోలికల చొప్పున మనుషుల్ని చేద్దాము
అవును అవును, కరెక్ట్ కరెక్ట్, మీరు 100% కరెక్ట్ మాట్లాడారు.
అని అక్కడ చెప్తున్నారు. అక్కడ ముగ్గురు డిస్కషన్ చేస్తున్నారండి.
అవును.
దేవుడు 27 అండి, తన స్వరూపమందు అంటే ఆయన సొంత రూపం, స్వరూపం అంటే సొంత రూపం, నరుని సృజించెను అంటే ఆదామును చేశాడు. దేవుని స్వరూపమందు వాని సృజించెను అంటే మళ్ళీ డౌట్ పడతారేమో అని చెప్పి రెండోసారి నొక్కి ఒక్కాడిస్తున్నాడు. ఆయన స్వరూపంలోనే ఆదామును చేశాడు.
ఓకే ఓకే, కాదంటంలా.
మళ్ళీ స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించారు.
ఎస్, అవును.
100%. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, ఆదాముని దేవుడు అంటే ఆ ముగ్గురులో దేవుడు తన సొంత స్వరూపంలో చేశాడు. ఆదాము అంటే మగవాడు, పురుషుడు. ఆదాము ఆ ముగ్గురులో ఎవరో ఒకరి స్వరూపంలో ఉంది. మరి అవ్వ ఎవరి స్వరూపంలో ఉంది అనేది నా ప్రశ్న.
దేవుని స్వరూపమే.
అంటే బాడీ స్ట్రక్చరు అంటే ఇప్పుడు మేల్కి ఫిమేల్కి ఉండే తేడాలు మీకు తెలుసు కదండి.
ఇప్పుడు నేను మీకు ఆన్సర్ చెప్తాను వింటారా?
అయ్యో చెప్పండి.
ఆల్రెడీ నేను దీని మీద వీడియో చేస్తున్నాను. దేవుని యొక్క స్వరూపం పోలికంటే ఏంటో వీడియో చేసి పెట్టున్నాను,
ఓ అద్భుతం, నాకు మంచి అవకాశం దొరికింది తెలుసుకునేది.
చేసి పెట్టేస్తున్నాను. చూడాలంటే కావాలంటే చూడండి. ఇప్పుడు అది ఎక్కువగా అదే చూస్తున్నారు.
ఇప్పుడు చెప్పేయండి, అయిపోతుంది కదా. ఇప్పుడు అక్కడ యేసు ప్రభువుల వారు, పరిశుద్ధాత్మ వారు, యెహోవా గారు ముగ్గురు ఉన్నారండి.
ఓకే.
యెహోవా వారు ముగ్గురు ఉన్నారు. అవును.
యెహోవా గారి స్వరూపంలో ఆదాము చేశారు, 100% అందులో తేడా లేదు. ఏంటే మగవాడు కాబట్టి ఆయన సొంత రూపంలోనే ఆదాము ఉన్నాడు.
ఓకే.
అంటే మగపిల్లలకి ఏమేమి ఉంటాయో తెలుసు కదండి, అంగాంగాలు. అలాగే స్త్రీమూర్తులకు కూడా వారి యొక్క అంగాంగములు వాళ్ళు ఉంటాయి, వాళ్ళ శరీర భాగాలు వాళ్ళకు ఉంటాయి.
మీరు ఇక్కడ ఇప్పుడు ఎప్పుడైనా సరే గ్రంథం ఒక మాట చెప్పిందంటే దాని గ్రంథం యొక్క కోణంలోనే ఆలోచన చేయాల.
ఆహా, ఇప్పుడు గ్రంథం ఏ కోణంలో చెప్పిందో మీరు చెప్దురు.
మన భావాలకి మన ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నేను అడుగుతున్నటువంటి ప్రశ్నని జాగ్రత్తగా ఒకసారి నిదానంగా వినండి.
నేను వింటున్నాను, మీరు చెప్పే ప్రశ్న నేను వింటున్నాను.
ఆదాము పురుషుడా కాదా?
పురుషుడే
పురుషుడు అని అంటే పురుషుడికి ఉండాల్సినటువంటి శరీర భాగాలు ఉంటాయి కదా.
ఉంటాయి,
ఆయన యెహోవా స్వరూపం అని నేను చెప్తున్నాను, మీరు ఒప్పుకుంటారా కాదా?
స్వరూపమే, కరెక్టే.
అయితే ఇప్పుడు యెహోవా గారిని పక్కన పెట్టండి, ఇంక ఇద్దరు మిగిలారు ఇక్కడ. ఆ ఇద్దరిలో ఎవరికి ఆ అవ్వకున్నటువంటి స్వరూపము, ఆ పోలికలు ఉన్నాయి, అది చెప్పండి చాలు.
ఇప్పుడు నేను మీకు ఏం చెప్తున్నానో కొంచెం శ్రద్ధగా ఆలోచిస్తే ఈ క్వశ్చన్కి ఆన్సర్ నేను ఇప్పుడే ఇచ్చేస్తా.
ఇచ్చేయండి.
నేను ఒక విషయం చెప్పేటప్పుడు మీరు కొంచెం పరిశీలించండి చాలు. మీ మైండ్లో ఉండేదాన్ని కొంచెం అట్లా హోల్డ్ చేసి పెట్టండి.
పరిశీలిస్తారండి, చెప్పండి. నా మైండ్లో తీసేస్తాను సార్, నాకు ప్రశ్న మాత్రమే ఉంది, నాకు ఎటువంటి ఈ విషయంలో నేను మీరేం చెప్పినా ఒప్పుకుంటాను.
మీ మైండ్లో ఉండేదాన్ని కొంచెం హోల్డ్ చేయండి.
నేను
హోల్డ్ చేసి నేను చెప్పేదాన్ని కొంచెం ఒక్కరో మనసు పెట్టి విన్నావంటే అప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది.
వింటానండి, వింటానండి, వింటాను.
ఓకే అండి. మధ్యలో మీరు ఏమి ఇన్వాల్వ్ కాబాకండి.
అస్సలు take your own time
Okay. ఇప్పుడు దేవుని యొక్క గ్రంథం ఏం చెప్పిందంటే మన స్వరూపమందు మన పోలుకు చొప్పున నరులు చేయుదుము అని అన్నాడు.
అన్నాడుగా.
అలాగున ఆదాముని అవ్వని కలుగు చేసినట్టుగా రికార్డ్ చేయబడింది.
అవును.
గ్రంథము ఏ కోణంతో చెప్పింది తన స్వరూపం తన పోలిక అనేది గ్రంథమే తెలియజేయాలన్నమాట.
ఓకే
దేవుని యొక్క స్వరూపం అంటే ఏంటి, దేవుని యొక్క పోలిక అంటే ఏంటి గ్రంథం చెప్పాలా, మన ఒకరికి తావులేదు.
ఓకే ఓకే,
కాబట్టి దేవుని యొక్క స్వరూపం ఏంటో ముందు మనం తెలుసుకోవాలా.
తెలుసుకుందాం.
వాళ్ళ స్వరూపం అంటే మన అనేది యేసు ప్రభు వారు కావచ్చు, పరిశుద్ధాత్మను కావచ్చు, దేవుడు కావచ్చు, వీళ్ళ ముగ్గురు యొక్క స్వరూపం ఏంటి
ఏంటి?
అనేది మనకు మెయిన్ కావాలా.
అవును, చెప్పనియండి.
అది బైబిల్ చెప్పాలా. ఇప్పుడు యోహాను సువార్త 17వ అధ్యాయం రండి.
అస్సలు ఇప్పుడు ఒక్కటండి, నేను ఒకటే మాట చెప్తున్నాను. ముందుగాల నాకున్నటువంటి విషయము ఏంటంటే, కొత్త నిబంధనకి పాత నిబంధనకి సంబంధము లేదు.
లేదంటే నేను ఆన్సర్ ఇవ్వలేను.
యెహోవా గారికి యేసుకి సంబంధమే లేదు. పాత నిబంధనలో వినండి, పంచకాండలు మొదటి 5 కాండలు ఏవైతే ఉన్నాయో అందులో చెప్పబడినటువంటి ప్రభు అయిన యెహోవా గురించి మీరు ఏ చెప్పినా నేను వింటా.
మీరంటే ఎట్ట కుదురుతుంది?
సరే, ఆయనకు కొడుకున్నాడని మీరు అనుకుంటా, అక్కడైతే లేదు, ఆయనకు కొడుకున్నాడని ఆయన ఏ రోజు చెప్పుకోలేదు.
ఇప్పుడు
వినండి సార్, వినండి నా పాయింట్ ఒకసారి మీరు వినేసేయండి, తర్వాత మీరు ఏ చెప్పినా నేను వింటాను.
మీరు నాతో మాట్లాడాలనుకుంటే
ఇక్కడ ఆది కాండంలో అక్కడ ఆయన ఎవరితోనో మాట్లాడుతున్నాడు.
సరే సరే కానివ్వండి.
ఎవరు అని అంటే అక్కడ యేసు పరిశుద్ధాత్మ అని మీరు అంటున్నారు, కానీ అక్కడ అది లేదుగా.
దానికి లేఖనాలు ఉన్నాయి కదా, నేను చెప్తాను కదా.
సరే చెప్తాను. ఇప్పుడు కొత్త నిబంధన ఏదైతే ఉందో మత్తయి నుంచి ఆ ప్రకటన దాకా, దానికి యెహోవా గారికి సంబంధం లేదు.
మీరు చెప్తే కుదురుతుంది, గ్రంథం చెప్పాలన్నమాట.
అవును, యెహోవానే చెప్పాడండి, నాకు ముందే దేవుడు లేడు, నా తర్వాత ఏ దేవుడు రాడు, నేనే యెహోవాను, నేను మీకు దేవుడనై ఉన్నాను, మీరు నాకు జనులై ఉన్నారు అని చెప్పినాడు.
నాకున్న విశ్వాసం గ్రంథాన్ని బట్టి కానీ మీరు చెప్పేదాన్ని బట్టి కాదు కదా. ఇప్పుడు మాకున్న విశ్వాసం గ్రంథాన్ని బట్టి ఉంటుంది, మనుషులు బట్టి కాదు కదా.
ఇప్పుడు ఆ గ్రంథంలో ఎన్నో బుక్కులు పీకి పడేశారండి. 183 పుస్తకాల్లో నుంచి ఇప్పుడు చివరికి వచ్చి మీరు 66 దగ్గర మీరు ఆగారు. మీ తర్వాత ఇంకో బ్యాచ్ వచ్చింది, 44 పుస్తకాలే మార్మన్స్ అంటారు వాళ్ళని. ఇప్పుడు లేటెస్ట్గా ఇంకో బైబుల్ వచ్చింది, 30 పుస్తకాలే, 31 అనుకుంటా. మరి ఏమందాం, అట్లా ఎవరికి నచ్చినట్టు ఆడు పీకేసుకుంటూ వెళ్ళిపోతే ఇంకా బైబుల్ ఎవడు ఏది పీకినా కూడా మొదటి 5 పంచకాండలను అయితే తీయలేకపోయారు కదా. అది తాల్మూడు లాగా, తాల్మూడు నుంచి మొదలైతే ఇవాళ దాకా ఎవడు ఎన్ని గ్రంథాలు పుట్టినా కూడా మొదటి 5 కాండలు అయితే పీకలేకపోయారు కదా. ఎందుకు? అది మోషే యొక్క బలం, మోషేకి దేవుడికి ఉన్నటువంటి కనెక్ట్, మోషేకి దేవుడు ఇచ్చినటువంటి ఏమంటారు అది మాట చొప్పున ఆయన జరిగించినాడు. మొదటి 5 కాండలని ఇప్పుడు మీరు బైబుల్ అని పిలుచుకుంటున్నటువంటి తాల్ముడు గ్రంథము లేదా ఇంకేదన్నా పేరుతో పుట్టినటువంటి ఈ పంచకాండలు ఏవైతున్నాయో దాని తర్వాత ఎన్నో శాఖలు వచ్చినాయి. ఒకడేమో క్రిస్టియానిటీ అంటాడు, ఇంకొకరు ముస్లిమ్స్ అంటారు, ఇంకొకరు యూదులు అంటారు. అట్లా చాలా సెట్స్ ఉన్నాయి. కానీ ఎవరు ఎన్ని సెట్లు పెట్టుకున్నా కూడా మొదటి 5 కాండలను అయితే పీకలేదు కదా, పీకలేకపోయారు కదా. అంటే అక్కడ యెహోవా
5 కాండాలు తీయలేరు, మిగిలిన పుస్తకాలు కూడా తీయలేరు,
తీయగలరు, తీసినారు, చరిత్ర సాక్ష్యం చెప్తుంది,
తీయలేరు, <laughs> తీయలేరు.
తీసినారండి.
ఒకవేళ కలుపు ఇప్పుడు మీరు
183 పుస్తకాలలో నుంచి ఇవాళ మీ చేతిలో 66 పుస్తకాలు ఎట్లా అయినాయో ఎవరినన్నా అడిగి తెలుసుకోండి. ఆ రక్త చరిత్రకు,
ఎందుకు క్యాథలిక్ గ్రంథం కూడా ఉంది కదా, క్యాథలిక్ బైబిల్ ఉంది కదా.
ఆ రక్త క్యాథలిక్ నుంచి విడిపోయినాకనే మీరు ప్రొటెస్టెంట్లు అయినారండి.
ఇప్పుడు క్యాథలిక్ అనేది
క్యాథలిక్ అనేటువంటి ఆ రాజ్యంలో నల్ల వాళ్ళకు అవమానం జరుగుతుందనే కారణంతో పెద్ద గొడవలు చేసి,
606లో స్టార్ట్ అయింది.
నేను చెప్పేది వినండి, అంతకుముందు చాలా ఉన్నాయి. క్రిస్టియానిటీ సెట్ల గురించి తర్వాత మాట్లాడదాం.
లేదు,
ఎన్ని రకాల 32,600 చిల్లర క్రైస్తవ శాఖలు ఉన్నాయి. అందులో లేటెస్ట్గా వినండి వినండి, ఇప్పుడు మీరు పాటిస్తున్నది ప్రొటెస్టెంట్స్.
ఉన్నాయి.
ప్రొటెస్టెంట్స్ అంటే ఏంటో తెలుసా?
చెప్పండి.
నిరసనదారులు. క్యాథలిక్ చర్చు మీ పట్ల అంటే మన భారతీయులకు మనకు సంబంధం లేదు, కానీ ఆ దేశంలో నల్ల వాళ్ళ మీద చూపిస్తున్నటువంటి ఆ ఏమంటారు అసమానత వల్ల పుట్టినటువంటి ఒక ఆందోళన జీవులు ఉంటారు కదా, నిరసనకారులు ఉంటారు కదా, ఆ నిరసనకారులు ఒక గుంపుగా చేరితే పుట్టినటువంటి పుస్తకమే ప్రొటెస్టెంట్స్. అందుకే ఆ పేరే ప్రొటెస్టెంట్.
కాదులేండి, దానికి ఒక చరిత్ర ఉంది, దాన్ని నేను రాసుకున్నాను, తర్వాత చెప్తాను మీరు.
దాని చరిత్ర నిన్ననే మేము ఒక లైవ్ చేసినామండి. కావాలంటే దయచేసి మీరు నాకు వాట్సాప్లో నమస్కారం అని పెడితే నిన్ననే అసలు బైబుల్లో ఎన్ని రకాల సెట్స్ ఎలా ఎలా పుట్టినాయి, కారణాలు ఏంటి, ఆ పుస్తకాలు పీకేయడానికి బలమైనటువంటి రీజన్స్ ఏంటి, చరిత్ర ఏంటి, అవన్నీ మేము చెప్పినాం నిన్న. నాకు ఇది కాదు, ఇప్పుడు ముందు ఇది ఆదికాండం 1:26-27 మీరు చెప్పగలరా లేదా? ఎవరి పోలిక చొప్పున అవ్వను పుట్టించినాడు?
నేను చెప్పబోతుంటే మీరు వినకపోతారే.
అది ఇప్పుడు యోహాను సువార్త అనేది ఏసే తోక అంటే యేసు వాళ్ళకి ఈక. యోహాను ఎప్పుడు యేసుని చూడలేదు తెలుసుగా మీకు.
ఇప్పుడు నేనేం చెప్తానంటే 66 పుస్తకాలకు సంబంధించిందే బైబిల్.
అంటే 183
వాళ్ళు గ్రంథంలో రాస్తున్నారు చూడండి, మేము ఎక్స్ట్రా అడిషనల్ గా రాసుకున్నాం అని చెప్పి రాసి పెట్టున్నారు చూడండి.
కాదండి, 183 పుస్తకాల సంగతి మీకు తెలుసా? మీ దగ్గర బైబుల్ లేకపోతే నన్ను అడిగితే నేను నీకు పంపిస్తాను చూడండి.
నా దగ్గర ఉంది క్యాథలిక్ బైబిల్ కూడా నా దగ్గర.
183 పుస్తకాలు క్యాథలిక్ కాదండి, క్యాథలిక్దే ఉంది, మొన్న మొన్న వచ్చింది. మొదటి యుగంలో, మొదటి కాలంలో అసలైన బైబుల్ 183 పుస్తకాలు. అందులో నుంచి గొడవలు జరిగినప్పుడల్లా, జనాలు ప్రశ్నలు అడిగినప్పుడల్లా ఒక్కోటి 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 పీకేసుకుంటూ వచ్చారు. చివరికి 66 మొన్నటిదాకా, ఇప్పుడు 44, మొన్న మొన్న పుట్టింది లేటెస్ట్ 31. ఇందులో ఏ శాఖ వాడి దగ్గరికి వెళ్ళి అడిగినా మేమే రైట్ అంటాడు. మరి
వాడు అనుకుంటే అనుకోని నేను 66 పుస్తకాలు కలిగిన బైబిల్ పట్టుకున్నా దాని మీద మాట్లాడదాం మనం.
నేను కూడా అదే చెప్తున్నా, మీరు అట్లా అనుకోండి, నేను ఇట్లా అనుకుంటా.
నేనేంటంటున్నా అంటే ఇప్పుడు మీరు నాతో మాట్లాడాలనుకుంటే
మీ విశ్వాసం మీదండి, నా విశ్వాసం నాది. ఇప్పుడు
66 పుస్తకాల మీద మనం మాట్లాడదాం.
183 కూడా మాట్లాడగలను నేను.
మీరు మాట్లాడండి.
ఒరిజినల్ బైబిల్ అది. మొదటి ఆది కాలంలో ప్రవక్తల చేత రాయించబడినటువంటి పుస్తకాలను మీరు ఇది దేవుడి వాక్యం కాదు అని అంటున్నారంటే మిమ్మల్ని ఎందుకు నమ్మాలండి? మీకు యేసుకి మీకు యెహోవాకి అసలు సంబంధం ఏంటి? మీరు కేవలం ఒక విశ్వాసి.
అవును, అంతే కదా.
విశ్వాసం ముదిరి ప్రవక్తగా మారినారు. అంటే 10 మందికి మీ వచనం సువార్థికుడు అయినారు. ఏమో రేపు మీకు మీరు నమ్మిన దేవుడి దర్శనం కలిగితే మీరు ప్రవక్తలాగా మారిపోవచ్చు, రంజిత్ ఓఫీర్ లాగా.
అట్లే మారను
ఏమో చెప్పలేము కదండి, కాలం మన చేతిలో ఉంటుందా? సరే, నేను ఒక పని చేస్తాను మనోహర్ పాస్టర్ గారు, నేను ప్రశ్నల్ని ఇప్పుడు మీకు ఒక 3 ప్రశ్నల్ని మీకు పూర్తిగా మెసేజ్ పెడతాను.
నేను, బైబిల్ యొక్క మార్గంలోనే. చెప్పండి చెప్పండి.
మీరు బాగా ప్రిపేర్ అయ్యి ఉండండి. రేపు సాయంకాలం అలా నాకు సమయం వీలు చూసుకొని డైరెక్ట్గా లైవ్లో మాట్లాడదాం మనం. కింద ప్రేక్షకులే నిర్ణయిస్తారు ఎవరు రైటు ఎవరు రాంగ్ అని.
మనకు నేను మీతో మాట్లాడాలంటే ఏంటంటే, నేను ఆల్రెడీ నా ఛానల్ క్రియేట్ చేసేటప్పుడే చెప్పున్నాను, ప్రశ్న మీది సమాధానం నాది, 66 పుస్తకాల ముందు మాత్రమే అని పెట్టుండా.
ఓకే ఓకే, 66లోనే అడుగుతానండి.
అవునండి.
ఈ 66లోనే 3 ప్రశ్నలు అడుగుతాను, ఎక్కువ అడగను నేను.
దానికి 66 పుస్తకాల్లో నుంచి మీరు యాక్సెప్ట్ చేసే పని అయితేనే నేను మీతో మాట్లాడతా.
ఓకే సరే,
అవును.
మీకోసం 66లో మీరు ఆ ప్రకటనలో నుంచి చెప్పినా సరే వింటానండి. ఓకేనా?
ఓకే ఓకే.
రైట్ అండి,
ఓకే.
అయితే
సరే
రైట్ మనోహర్ గారు.
ఏంటి ఆ క్వశ్చన్లు?
పాస్టర్ గారు ఒకసారి మీ నెంబర్, సారీ పాస్టర్ గారు, మన కుర్రోడికి ఒకసారి మీ నెంబరు ఒకసారి చెప్పండి, ఒకసారి మనోడు నోట్ చేసుకుంటాడు.
ఓకే, మీరు నాకు తర్వాత పెట్టేసేయండి
అది పర్సనల్ నెంబరే. సరే
వద్దులండి,
అన్నవరపు గారు.
పర్సనల్,
మీ పాస్టర్ గారు, మీతో పాస్టర్ గారితో చెప్తారు, మా సారే చెప్తారు.
సరే
ఓకే చెప్పండి
చెప్పండి.
పర్సనల్ నెంబర్ అది ఇస్తాను, తీసుకోండి అయితే.
చెప్పండి.
చెప్పండి సార్, పర్సనల్ నెంబర్.